హాయ్ అందరికీ. ఈవినింగ్ పూట స్నాక్స్గా నా కిడ్స్ కోసం నేను చపాతీ చేయబోతున్నాను. చపాతీలోకి మంచి కర్రీ అనేది రెడీ చేస్తున్నాను. ఈ ప్రాసెస్ మీరు చూసేయండి. ఈ కర్రీ కోసము టూ క్యారెట్స్ అండ్ నేను ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి అనేది తీసుకున్నాను. నెక్స్ట్ kabulichana ఉండిద్ది కదా, అది నేను బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. వీటితో చపాతీలు చపాతీకి పూరికి కర్రీ అనేది చాలా బాగుంటుంది. కిడ్స్ ఇంట్రెస్ట్గా కూడా తింటారు. అన్నీ మంచి ఇంగ్రీడియంట్సే కాబట్టి నేను చేస్తున్నాను. ఒకసారి ప్రాసెస్ అంతా మీరు చూసేయండి. ముందుగా బౌల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసాను. తర్వాత నెక్స్ట్ తాలింపు దినుసులు అనేది వేసాను. తర్వాత కట్ చేసుకున్న ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అనేది వేసి వేయించుకున్నాను. అవి కొద్దిగా వేగిన తర్వాత క్యారెట్ పీసెస్ అనేది యాడ్ చేశాను. తర్వాత kabulichana, ఇవి నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసి బాగా కొద్దిసేపు అవి మగ్గిన తర్వాత టొమాటో ముక్కలు అనేది వేసుకోవాలి. నెక్స్ట్ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి సరిపడా సాల్ట్ అను నేను పసుపు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ కారం అనేది కూడా యాడ్ చేశాను నేను. ఇవన్నీ మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచితే మగ్గిపోతుంది. మొత్తం కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇట్లా తీసుకొని చపాతీలో కానీ పూరీలో కానీ చాలా టేస్ట్గా ఉంది కర్రీ అనేది. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా కొత్తగా. కిడ్స్ ఇలా చేసి పెడితే ఇంట్రెస్ట్గా తింటారు వాళ్ళకు.